హాయ్ అండి అందరికీ, welcome to VM Rayalaseema mother food vlogs. ఇవాల్టి మన టేస్టీ రెసిపీ వచ్చేసి ఉగ్గాని చేస్తున్నాము. ఇది రాయలసీమ స్పెషల్ ఉగ్గాని అండి. ఉగ్గాని అనగానే అదెంత తెలియందేముందిలే అని అనుకోవద్దండి, చేసే తీరులోనే ఉంది అసలైన రుచి. మేం చేసినట్టు రాయలసీమ స్టైల్లో ఇలా ఒక్కసారి చేసి పెట్టండి, రుచి అద్దిరిపోద్ది. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందండి రెసిపీ. ఎలాంటి వారైనా ఈజీగా చేసుకోవచ్చు. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి ట్రై చేయండి. ఎప్పుడూ టేస్ట్ చేయండి, టేస్టీ ఉగ్గానిని ఎంజాయ్ చేస్తారు. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ వాటర్లో ఒక కప్పు బొరుగులు వేసి శుభ్రంగా వాష్ చేసుకొని నీరు మొత్తం పిండేసుకొని మరో బౌల్లో వేసేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న బొరుగుల్లో రుచికి సరిపడా సాల్ట్ వేసి మిక్స్ చేసేసుకొని ఉంచాలి. మరోవైపు ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని హీట్ చేసుకొని ఒక స్పూన్ శనగపప్పు, పావు స్పూన్ ఉద్దిపప్పు, పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర వేసి కాస్తలా ఫ్రై చేసేసుకొని సన్నని ఆనియన్ తరుగు, పచ్చిమిర్చి తరుగు, కరివేపాకు వేసి మిక్స్ చేస్తూ బ్రౌన్ కలర్లోకి వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసేసుకొని సన్నని టమాటో పీసెస్, అర స్పూన్ పసుపు వేసి మెత్తగా కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా కలుపుతూ ఫ్రై చేసేసుకొని వాష్ చేసుకున్న బొరుగులు వేసి గ్రేవీ అంతా కూడా పట్టే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. చివరిగా సరిపడా పప్పుల పొడి వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సరిపడా అడ్జస్ట్ చేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసాం. వేడి వేడిగా తిన్నామంటే టేస్ట్ అద్దరిపోతుందండి. మార్నింగ్ టిఫిన్లో కానీ ఈవినింగ్ స్నాక్స్ టైంలో కానీ చేసుకున్నామంటే చాలా రుచిగా ఆస్వాదిస్తారు. జనరల్గా మీరు ఎప్పుడూ చేసుకునే విధంగా కాకుండా ఇలా మా స్టైల్లో ఒక్కసారి చేసి టేస్ట్ చూడండి. ఇంకెప్పుడైనా సరే ఉగ్గాని అంటే ఇలాగే చేసుకోవాలనుకుంటారు, అంత నచ్చుతుంది. మీరు ట్రై చేశాక మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఈ టేస్టీ రెసిపీతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి, చేతికి దొరకనిది ముక్కుకు దొరుకుతుంది, ఏమిటది? వాసన.
వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.
అలాగే మనం రీసెంట్గా స్టార్ట్ చేసిన విఎం డిజైన్స్ అండ్ క్రాఫ్ట్స్ ఛానల్ని కూడా ఈ ఛానల్ని సపోర్ట్ చేసినట్లే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాము.